అందరూ మాట వినండి అమ్మా, అధికారులు చెప్పినట్టుగా అందరూ వినండి, అందరూ సహకరించండి. యూత్ అంతా గస్తీ ఉండండి, అధికారులకి సహకరించండి దయచేసి. పెద్ద నమస్తే బాబు, చెప్పారా అందరికి?
చెప్పాను ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు.
మీరు మీరు
కొడకొస్తుంది బ్యాక్ మేడం భోజనం అలా.
కలుస్తారా? సాయంకాలం ఐదు వందలు స్టార్ట్ చేసి నేనంటే వీళ్ళు సముద్రం మనకన్నా బాగా తెలుసు వీళ్ళకి. యాభై ఇంకా పెరగలేదంట, వీళ్ళకి అందరికీ బాగా తెలుసు, మనకు భయంగా ఉంది. బాబు మీరందరూ కూడా ఇంట్లో పెద్దవాళ్ళందరూ ముందు పంపించండి.
అన్న కొంచెం అన్న కొంచెం అన్న జరగ మేడం.
ఉండొద్దు అమ్మా, పొద్దున వచ్చేద్దరు కానీ పోతుంది, వెళ్ళిపోతుంది. ఆగు, కొట్టదు, దేవుడు చూస్తాడు, కొట్టదు. మరి బయలుదేరదాం. చెప్తాను దేవి.
లైటింగ్ ఉంటుందండి, ఇప్పుడు ఏముండదు.
మోందా తుఫాను ఆ పరిస్థితులు చూసుకుంటుంటే వాతావరణ శాఖ ఆ ఇచ్చిన రిపోర్ట్ ను బట్టి చాలా తీవ్రంగా ఉంటుందని, ఆ మరి దానికి తగిన ఏర్పాట్లు, ఎదుర్కోవడానికి కావలసిన సౌకర్యాలు అన్ని కూడా చేయాలని, ఆ విధంగా అధికార యంత్రాంగం ఉండాలని చెప్పి మరి అధికార వాతావరణ శాఖ చెప్పడంతో ఆ మరి కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఆ మరి అందరినీ కూడా ఎవరైతే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నారో వారిని అందరినీ కూడా తరలించడానికి క్యాంప్స్ కూడా అరేంజ్ చేసినట్లుగా వారితో కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మేము పర్సనల్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారము ఎక్కడైతే మత్స్యకార ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే సముద్ర తీరానికి గ్రామాల దగ్గరగా ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందిగా ఈ మోందా తుఫాను వల్ల ఇబ్బంది కలిగే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ వారిని కలుసుకోమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఉప్పాడలో సుబ్బంపేట, అదే విధంగా ఆ కొత్తపట్నం, ఆ ఆ పల్లిపేట, సూరాడపేట, అదే విధంగా మాయాపట్నం, గంగోలుపేట, రంగంపేట, ఇలా ఇవన్నీ ఆ ఇంకా ఇంకా ఉన్నాయి ఈ గ్రామాలన్నీ. అంతేకాకుండా కోనపాపపేట ఇవన్నీ కూడా అమీన్బాద్ అంతవరకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉంటారు, వారందరితో కూడా మాట్లాడడం జరిగింది. కోనపాపపేట నాయకులతోనే అక్కడ ఉండే ప్రజలతో కూడా మరి మాట్లాడడం జరిగింది. అందరూ కూడా అధికారుల ఆదేశం ప్రకారము ఏదైతే ఉందో ఆ క్యాంపుకి కంపల్సరీగా ఈ రాత్రికి క్యాంపుకు చేరుకోవాలని, ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. క్యాంపులో వచ్చే పేద ప్రజలందరికీ కూడా ఎవరైతే ఈ ఎఫెక్టెడ్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కావలసిన సౌకర్యాలు, ఎందుకంటే చంటిబిడ్డ తల్లులు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వృద్ధాప్యంతో ఉన్నవాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చాలా రకరకాల కారణాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా కొంతమంది అయితే ఇల్లు ఖాళీ చేసి, ఎందుకంటే సముద్రంలో ఇప్పుడు కొట్టుకుపోయే పరిస్థితులు ఉంది కాబట్టి కొంతమంది సామాను మొత్తం ఉన్న మంచము సామాన్లు అన్ని ఆటోల్లో వేసుకుని క్యాంపుకు తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి క్యాంపులో సౌకర్యాలు చూస్తూ రేపొద్దున వాళ్ళ సామాన్లు తరలించడానికి కావలసిన అన్ని సౌకర్యాలు ఆర్థికంగా కూడా అన్ని రకాలుగా ఈ కూటమి ప్రభుత్వం సహకారాన్ని అందించాలి. అక్కడ క్యాంపులో వాళ్ళకి ఆహార సౌకర్యాలు కానీ, మందులు కానీ, క్యాంపు కానీ, వీళ్ళందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన వారిని కూడా అక్కడ పెట్టినట్లయితే లాక్టేటింగ్ మదర్స్ కి, గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి కూడా సౌకర్యంగా ఉండటానికి ఉంటుంది. అలాగే మెడికల్ క్యాంప్ కూడా తప్పనిసరిగా అక్కడ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మేము చూసాం కొంతమందికి జ్వరాలతో కూడా ఉన్నారు పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా క్యాంపుకి వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి క్యాంపులో కూడా అన్ని సౌకర్యాలు ఉండేలా చూడాలి. రెండవది కలెక్టర్ గారిని కోరింది ఏంటంటే, ఒకటి మాందా తుఫాను వల్ల సముద్ర తీర ప్రాంతం అంతా కూడా విపరీతమైన గాలులు, విపరీతమైన వర్షము, అదే విధంగా సముద్ర పోటు వల్ల ఇబ్బంది అయితే, రెండో ఇబ్బంది పిఠాపురం నియోజకవర్గానికి ప్రమాదకరమైన ఇబ్బంది ఏంటంటే రైతాంగము, అదే విధంగా పిఠాపురంలో ఉన్న మూడు మండలాలు, రెండు టౌన్లకి, రెండు పట్టణాలకి ఇబ్బంది కలిగాయి. పిఠాపురము, గొల్లప్రోలు, యువకొత్తపల్లి, పిఠాపురం టౌను, గొల్లప్రోలు టౌను, ఇవంతా కూడా ఏలేరు వదిలేయడం వల్ల, ఏలేరులో నీరు వదులుతున్నాము ఫుల్ గా ఉంది కాబట్టి నేను మీ మూడు వేలు వదులుతున్నాం అని చెప్తున్నారు. కానీ రైతులందరూ చెప్పేది ఏంటంటే, అక్కడ ఉన్న వాళ్ళు చూసేది ఏంటంటే ఎనిమిది నుంచి పది వేల క్యూసెక్ల నీరు వదిలేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇంత నీరు రెండు రోజులు వదిలేస్తే సముద్రం తన్ని పెడితే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ముంపుకి, పూర్తి ముంపుకి గురి అయిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇరిగేషన్ శాఖ అధికారులతో కూడా కలెక్టర్ గారు ప్రత్యేకమైన చర్చలు జరిపి రైతులు కూడా నష్టపోకుండా ఉండే విధంగా, అంతేకాకుండా ఈ నీరు వదలటం వల్ల, సముద్రం తన్ని పెట్టడం వల్ల ఈ మూడు మండలాలు పట్టణాల్లో ఉండే కాలనీస్ లో కూడా ముంపుకు గురయ్యే ప్రాంత పరిస్థితులు ఉంటాయి. ఎగ్జాంపుల్ ఉదాహరణకి గొల్లపురంలో సూరంపేట ఎప్పుడు మునిగిపోయే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా సూరం సో సూరంపేట ఇవన్నీ కూడా మునిగిపోయి ఉంటాయి. ఉదాహరణకి ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా అక్కడ కూడా ఈ సౌకర్యాలు ఏర్పాటు చేయటం, అవసరమైతే బోట్ సౌకర్యం కూడా ఉండేలాగా ఏర్పాటు చేయటం, ఇవన్నీ చేయాలని చెప్పడం జరుగుతుంది. మేము ప్రజలందరినీ కూడా ఈ గ్రామాలన్నీ సందర్శించి వారందరికీ చెప్పడం జరిగింది. ఈ ఈ విపత్కర పరిస్థితిలో ఎప్పుడైతే వాతావరణ శాఖ చెప్పే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి నుంచి కూడా అందరూ రక్షించబడాలంటే తప్పనిసరిగా క్యాంపుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల మరి ఎటువంటి ప్రమాదం లేకుండా మోందా తుఫాన్ డైల్యూట్ అవ్వాలని, ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఏ నష్టం లేకుండా ఉండాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఇవన్నీ పర్యటిస్తూ మా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఎలక్ట్ చేశాం. అందరూ కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి. వాళ్ళకి కావలసిన విధంగా అధికారుల నుంచి సహకారం తీసుకుని తప్పనిసరిగా వారికి అండదండలుగా ఉండాలి. ఇటువంటి సమయాల్లో వారికి గ్రామస్తులందరికీ కూడా మనం అండదండలుగా ఉండాలని చెప్పడం జరిగింది. ఈ రెండు రోజులు మూడు రోజులు కూడా ఎప్పుడైతే వరకు ఈ పరిస్థితులు సద్దుమణిగే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలతోనే ఉండడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఉంటాయి, అంటే కొన్ని కొన్ని చోట్ల మధ్య అందుబాటులో లేవనే సమస్య ఉంది. దాన్ని కూడా మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఉప్పాడకు సంబంధించి ఉప్పాడ కొత్తపల్లి హై స్కూల్ పెడతారు. అదే విధంగా ఏ గ్రామం అంటే ఆ గ్రామాల్లో హై స్కూళ్ళు, చర్చిలు ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఈవినింగ్ నుంచి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాలింతలకి, అదేవిధంగా చంటి పిల్లలకి పాలు అరేంజ్ చేయాలి, మెడికల్ క్యాంప్ పెట్టాలి. అదే విధంగా వాళ్ళకి పెద్దలకి ఆ ఏం చేయాలి, ఎప్పుడైతే క్యాంపులో సౌకర్యాలు సరిగా లేవో ప్రజలు మరింత ఇబ్బంది పడే పరిస్థితి, టాయిలెట్ సౌకర్యం కానీ అవన్నీ కూడా చేయలేకపోతే అనారోగ్య పరిస్థితులు వచ్చే ఉంటాయి. కాబట్టి పర్యవేక్షణ మెడి క్యాంపుల పర్యవేక్షణ మీద మరి చిత్తశుద్ధి గల అధికారులను ఇన్ఛార్జీలుగా వేసి క్యాంపులు సక్సెస్ఫుల్ గా చక్కగా ఉండి ప్రజలు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరఫున కోరడం జరుగుతుంది.